sc vargikarana రీసెంట్గా సుప్రీంకోర్టు దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో అదేవిధంగా sc vargikarana గురించి మనకి చాలా మందికి ఇప్పుడు దాకా కొంతమందికి తెలియదు, అండ్ కొంతమంది కోసం తెలియ కొంతమంది అన్న తెలుసుకుంటారన్న చిన్న ప్రయత్నం అనమాట. సో నాకు తెలిసినంత నేను చెప్తాను. సో ఇంకా బ్రీఫ్గా దీని గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు సో మీకు రిఫరెన్స్ వీడియోస్ ఉంటాయి, సో వాటిని కూడా చూసి మీరు తెలుసుకోవచ్చు. And welcome back to our channel. And first time మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఫస్ట్లీ sc vargikarana గురించి మనం చెప్పుకుంటే, సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో మెజారిటీగా డెబ్బై ఐదు శాతం మాదిగలు ఉంటే మాదిగలు అండ్ దాంట్లో ఉపకులాల వారు డెబ్బై ఐదు శాతం ఉంటే కేవలం ఇరవై ఐదు శాతం మాత్రం మాలలు ఉండేవాళ్ళు. సో ప్రతి ఒక్క ఉద్యోగాల్లో కానీ లేకపోతే I mean ప్రతి ఒక్క చోట రిజర్వేషన్లో వీళ్ళు ఇరవై ఐదు శాతం ఉన్నా కానీ majority of people, bunch of people వీళ్ళ నుంచి ఎక్కువ పోటీ చేయటం వల్ల సో మాదిగలకి ఎక్కడో ఒక చోట అన్యాయం జరుగుతుంది. సో ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్లో కూడా వీళ్ళకి సమ్ తెగలు ఉన్నాయి అన్నమాట. సో ఈ తెగల వాళ్ళు వెనకబడిపోతున్నారని చెప్పేసి ఎంఆర్పిఎఫ్ ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ గారు అండ్ దీనికి సంబంధించి మొదటి నుంచి కూడా ఉద్యమాలు చేయటం మొదలుపెట్టారు. సో అదేవిధంగా రెండు వేలు I mean పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండు వేల టైంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా ఈ sc వర్గీకరణకి అప్పట్లో సముఖంగా ఆలోచించి సో దీనికి సంబంధించిన కేటగిరీలను కూడా వాళ్ళు రిలీజ్ చేశారన్నమాట. సో అండ్ ఇంకా సింపుల్గా మనకి టోటల్గా ఎస్సీలో I mean S C Mala Madiga. So present ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఇప్పుడు నవ్య ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో దీంట్లో చూసుకుంటే మొత్తం ఎస్సీ జనాభా కోటి ముప్పై లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది దాకా ఉన్నారు. సో వీరిలో అరవై ఏడు లక్షల మంది మాదిగలు ఉంటే యాభై ఐదు లక్షల మంది మాలలు ఉన్నారు. సో అండ్ దీంట్లోకి వచ్చేసేటప్పటికి ఉద్యోగ అవకాశాలు కూడా వీళ్ళు మంది ఎక్కువ ఉన్నారు, పన్నెండు లక్షలు మేము జనాభా ఎక్కువ ఉన్నాము. దానివల్ల అందులోనూ కొన్ని కొన్ని అణగబారిన వర్గాలు I mean అణగబారిన కులాల వారికి సో ప్రతి దాంట్లో కూడా రిజర్వేషన్ అనేది యాడ్ అవ్వట్లేదు అన్న ఒక బలమైన ఇది ఉంది. సో దానివల్ల వీళ్ళేమో యాభై ఐదు లక్షల మంది ఉన్నారు. అండ్ అది కాక మాల్లో కాస్త ఉన్నతమైన పొజిషన్లో ఉన్నారని చెప్పేసి ఇది వెనకబడిన వెనకబడిన వర్గం అయినప్పటికీ దీంట్లో కూడా విభేదాలు ఉన్నాయని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ వాయిస్లు అయితే వీటి మీద రైజ్ అయింది. అయితే దీనికి సంబంధించి ముప్పై సంవత్సరాల క్రితమే సుప్రీంకోర్టు అండ్ హైకోర్టులో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దీనికి సంబంధించి పిలిచేస్తే సో హైకోర్టులో తిరస్కరించారు అండ్ సుప్రీంకోర్టులో నాన్స్తా వచ్చారు. అండ్ రీసెంట్గా నిన్న సో ఏదైతే ఉందో sc వర్గీకరణకి ఆమోదం తెలిపారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు ఏంది బ్రో దీనివల్ల బెనిఫిట్ ఏంది అంటే, సో sc vargikarana ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. ఏ జాబులకైనా ఉద్యోగాలకైనా ప్రమోషన్లకైనా ప్రతి దానికి పదిహేను శాతం ఉంది. అయితే ఇప్పుడు వీళ్ళని షెడ్యూల్గా I mean sub క్యాస్ట్లుగా డివైడ్ చేస్తారు అనమాట. సో ఏదైతే ఎస్సీలో మాలా మాదిగలు ఉన్నారో అండ్ మాదిగలో ఉపకులాలు ఏవైతే ఉన్నాయో అండ్ వీళ్ళలో ఉన్న ఉపకులాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఒక గ్రూప్ చేస్తారు. సో మనకు already B C A, B C B, B C C, B C D ఉన్న ప్రాతిపదికనే ఇవి కూడా ఎస్సీఏ, ఎస్సీబి, ఎస్సీసీ, ఎస్సీడి వచ్చింది. అయితే ఇప్పుడు రిజర్వేషన్లు మారిపోతాయి. అంటే ఆ కులం యొక్క జనాభా వాళ్ళు నాకు చేసిన గ్రూప్ గ్రూప్ ఏదైతే ఉందో ఆ గ్రూపు పాపులేషన్ బట్టి రిజర్వేషన్ డిసైడ్ అయ్యింది అనమాట. అయితే మ్యాక్సిమం ఆల్రెడీ ఇంతకుముందు సబ్ డివైడ్ చేసిన గ్రూపుల్లో గ్రూప్ ఎస్సీఏ గ్రూప్కి one percent and S C S C B గ్రూప్కి seven percent and S C C గ్రూప్కి సిక్స్ పర్సెంట్ అండ్ ఎస్సీ ఏది ఎస్సీడి గ్రూప్కి వచ్చేసి సో వన్ పర్సెంట్ ఉందన్నమాట. సో ఈ నాలుగు గ్రూపులకి ఈ ప్రాతిపదికన S C A one percent, S C B seven percent, S C C six percent and S C D one percent ఉంటుంది. అయితే మెజారిటీ ఆఫ్ క్యాస్ట్ క్యాస్ట్లు ఏదైతే ఉన్నాయో మాలా మాదిగలు వీళ్ళు బీసీల్లోనే ఉంటారు. అయితే దీంట్లో కూడా మాదిగలు బీలోకి వెళ్తారు అండ్ మాలలు సిలోకి వస్తారు అనమాట. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్లో సెవెన్ పర్సెంట్ మాదిగలకు వెళ్తుందా లేకపోతే సిక్స్ పర్సెంట్ మాలలకు వస్తుందా అన్న దాని మీద సందిగ్ధత ఉంది. అయితే ప్రీవియస్గా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే సెవెన్ పర్సెంట్ మాదిగలకు వెళ్ళి సిక్స్ పర్సెంట్ మాలలకు వస్తుంది అనమాట. సో ఈ ఎస్సీ వర్గీకరణ అనేది ఒక వర్గానికి సంతోషకరం అయింది కావచ్చు అండ్ ఇంకొక వర్గానికి కాస్త నిరాశ. సో ఏదైతే ఈ రిజర్వేషన్ బేస్డ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉందో దాన్ని డివైడ్ చేసుకొని గ్రూపులుగా తయారవుతారు. అండ్ అదేవిధంగా అండ్ ఉద్యోగాలకు సంబంధించి ఈ ఎస్సీ వర్గీకరణ అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేసింది. ఎందుకంటే ప్రీవియస్గా ఉన్న I mean ప్రీవియస్గా ఉన్న నోటిఫికేషన్లు అయితే పర్లేదు కానీ అండ్ ఈ కొత్తగా వచ్చే నోటిఫికేషన్లు అన్నీ కూడా ఈ ఎస్సీ వర్గీకరణ అనుస అనుసంధానం చేసి సో దీని ప్రకారంగానే సో రిజర్వేషన్ అనేది తీసుకోవటం జరిగింది. దాని ప్రకారంగా ఫ్యూచర్లో సో ఏదైతే వాళ్ళు డివైడ్ చేస్తారో ఏదైతే వాళ్ళు డివైడ్ చేస్తారో గ్రూపులు ఆ ప్రకారంగానే రిజర్వేషన్ రావటం అనేది జరిగింది. సో ఇంకా దీని గురించి ఇంకా చెప్పుకోవాలంటే సో ఇంకా మాకు డీప్ అనాలిసిస్గా కావాలంటే సో మీకు ఆల్రెడీ యూట్యూబ్స్ వీడియోస్ వస్తున్నాయి. సో వాటిని చూసి మీకు తెలుసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ దీని గురించి ఇంకొంచెం బ్రీఫ్గా చెప్పడానికి నేను ట్రై చేస్తాను మరొక వీడియోలో. And thank you.